మనకి ఈ సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. అంటే 12 మాసాలు కదా, 12 రోజులు 24. అంటే శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి. ఇంకా ఎప్పుడైనా అధిక మాసాలు వస్తే రెండు మొత్తం కలిపి వెరసి 26 అవుతాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అనే పేరుతో పిలవటం జరుగుతుంది. ఈ భీష్మ ఏకాదశి రోజున ఏ విధంగా చేయాలి అంటే, ఎప్పుడులాగా ఏకాదశికి ఒకటే నియమం, ప్రతి ఏకాదశికి కూడాను స్నానం చేయటం. ఏదైనా నదీ స్నానం కానీ, పారేటటువంటి చెరువు తటాకాల్లో బావి ఎందు కానీ చేయటం, లేని పక్షంలో మన ఇంట్లో అయినా సరే స్నానం చేయటం. స్నానం అయిపోయిన తర్వాత ఉపవాసం. ఉపవాసం ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు ఉండటం. ఎంతవరకు మనం ఉపవాసం ఉండగలిగితే అంటే మన శరీరం సహకరించినంతసేపు ఉపవాసం ఉండటం. కుదిరితే రోజంతా ఉపవాసం ఉండాలి. తర్వాత రాత్రి జాగరణ చేయాలి. అదేవిధంగా మరునాడు ద్వాదశి వెళ్ళిపోకుండా ద్వాదశి పారాయణ అనేటటువంటిది చేయాలి. అంటే ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా భోజనం చేయాలి. భీష్ముడి ద్వారా వచ్చినటువంటిదే లోకానికి విష్ణు సహస్రనామ స్తోత్రం అనేటటువంటిది కదా. విష్ణు సహస్రనామాలు చెప్పటం జరిగింది. 1000 నామాలని చెప్పారు అంపశయ్య పైన ఉండి. అందుకు ఈ విష్ణు సహస్రనామం ఈ రోజున ఖచ్చితంగా ప్రతివారు కూడాను చేయాలి. ఎందుకంటే ఇదే రోజున స్వామి అష్టమి నాడు చెప్పటం జరిగిందని చెప్తారు కదా. ఆ విధంగా లోకానికి భీష్ముడి ద్వారా, కృష్ణుడు అనుగ్రహంతో భీష్ముడి ద్వారా మనకి రావటం జరిగింది కదా విష్ణు సహస్రనామ స్తోత్రాలు. కాబట్టి ఆ విష్ణు సహస్రనామాల్ని ఈ రోజున మనం పారాయణ చేసుకోవాలి. అది నామరూపంలో కానీ, నామాలుగా కానీ, స్తోత్ర రూపంలో కానీ ఏదైనా సరే. ఆ విధంగా విష్ణు సహస్రనామాన్ని కుదిరినంత ఎక్కువ సార్లుగా, ఒక్కసారినే కాదు, వీలైనంత ఎక్కువ సార్లు చేయటం వల్ల ఆ భగవంతుడు శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. ఈ ఏకాదశి చాలా విశేషమైనటువంటిది. మనకి కొన్ని ఏకాదశులు ప్రత్యేకంగా చెప్పబడింది. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి, కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, మాఘమాసంలో వచ్చే ఏకాదశి, వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశి, ఈ విధంగా కొన్ని ఏకాదశులకి చెప్పబడింది. ఆ వాట్లలో ఆకామావైలో ఉంది కాబట్టి ఈ ఏకాదశి అత్యంత ఫలప్రదమైనటువంటిది. స్వామికి చేసే ఏ చిన్న పూజ అయినా కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా స్వామికి సమర్పించేటటువంటిది తులసి మాలలు ఇత్యాదులు సమర్పించాలి.